Hi friends, welcome to Delta News. Rural S P Satish Kumar ఆధ్వర్యంలో తెనాలి సబ్ డివిజన్ పరిధిలోని పోలీసులు గంజాయి విక్రయించే వారిపై మెరుపు దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో పదమూడు మందిని అరెస్టు చేసి వారి వద్ద నుండి ఇరవై ఒక్క కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. అరెస్ట్ అయిన వారిలో నలుగురు మైనర్లతో పాటు రౌడీ షీటర్లు ఉండటం విశేషం. వీరు ఒడిశా నుంచి గంజాయి కొనుగోలు చేసి తెనాలి, గుంటూరు ప్రాంతాల్లో విక్రయిస్తున్నట్లు గుర్తించారు పోలీసులు. యువత మరియు మైనర్లే లక్ష్యంగా వీరు గంజాయి విక్రయాలు కొనసాగిస్తున్నట్లు రూరల్ ఎస్పీ సతీష్ కుమార్ వెల్లడించారు.
గోల్డెన్ కోటేశ్వరరావు. పర్లేదు సార్.
సో మనకి ఆ, ఈ తెనాలి రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో నైట్ మనం ఈ దొంగతనాలు జరుగుతుందన్న మేరకు మనం నైట్ బీట్స్ అన్ని కొన్ని ఇంక్రీజ్ చేయడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని ఒకరోజు నైట్ మనకు ఒక ముగ్గురు దొరకడం జరిగింది బైక్లో. అక్కడ నుంచి మన ఇన్వెస్టిగేషన్ని స్టార్ట్ చేసాము. మనకు దొరికిన బైక్ నుంచి ఆ బైక్ ఓనరు అన్ని పికప్ చేయడం జరిగింది. సో అక్కడ నుంచి మనం ఇన్వెస్టిగేషన్ చేయగా మనకు దాదాపు ఒక పదిమూడు మంది అక్యూస్ని మనం పికప్ చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా peddlers, ganja peddlers cum consumers, plus as well as దీన్ని సప్లై చేయడం కూడా జరుగుతుంది. దీంట్లో ఏంటంటే మెయిన్ మనకి విజయవాడ నుంచి కూడా ఒకరిని మనం పికప్ చేసాము. దీంట్లో మెయిన్ ఏంటంటే ఈ బసంతి నాయక్ ఈ బసంతి నాయక్ అనే వ్యక్తి మన దాసరిపాలెం ప్రత్తిపాడు మండల్ లిమిట్స్లో ఒక మేసన్ పనికి ఒరిస్సా నుంచి వచ్చేవాడు. అక్కడ ఒరిస్సాలో మన బెరంపూర్ నుంచి గంజం గంజం బెరంపూర్ నుంచి ఈ వ్యక్తి అక్కడ నుంచి ఈ గంజాని తీసుకుని రావడం జరిగింది. బ్యాక్వర్డ్ లింక్ అక్కడ మనం కనిపెట్టాము. ఈ బసంతి నాయక్ తర్వాత షేక్ గౌజ్ అనే వ్యక్తి కూడా మనకు తెనాలి చెందిన వ్యక్తి. అక్కడ ఆ, ఈ మేషన్ వర్క్ చేయడం వల్ల ఇతనికి పరిచయం జరిగింది. వీళ్ళకి అనదర్ పర్సన్ మొహమ్మద్ అబ్దుల్ రషీద్. ఈ మొహమ్మద్ అబ్దుల్ రషీద్ కూడా ఆల్రెడీ నాలుగు గంజా కేసెస్, ప్రీవియస్ కేసెస్ కూడా ఉంది. ఈ ముగ్గురు దీంట్లో ఈ పదిమూడు మందిలో ఈ ముగ్గురు కూడా చాలా ఇంపార్టెంట్ పాత్రలు వహిస్తున్నారు. వీళ్ళ దగ్గర నుంచి చిన్న చిన్న ప్యాకెట్స్గా ప్యాక్ చేస్తూ సప్లై చేయడం అనేది జరుగుతుంది. దీనిట్లో ఈ థెఫ్ట్ ప్లస్ గంజా ఇది రెండు కూడా ఇంటర్ కనెక్టెడ్. కొన్ని దొంగతనాలు చేయడము, దాంట్లో వచ్చిన ఖర్చులతో పాటు దాంట్లో వచ్చిన అమౌంట్తో పాటు గంజా తీసుకోవడము, లేకపోతే ఈ బైక్ని ఆ దొంగతనం చేయడము, దాన్ని అమ్మేసి ఆ అమౌంట్ తీసుకుని దానివల్ల గంజా తీసుకోవడం అని చెప్పి ఈ ఒక పదిమూడు మందిలో కూడా ఒకరొకరు ఒక్కొక్కరు కనెక్టెడ్గా ఉన్నారు. సో ఇది ఆపరేషన్ లాగా, స్పెషల్ ఆపరేషన్ లాగా చేయడం జరిగింది. దీంట్లో ఎస్డిపిఓ తెనాలి, తర్వాత C I Tenali rural, S I Tenali rural and team ఇది ఎంటైర్ నెట్వర్క్ని కట్ చేయడం జరిగింది. అంటే దీంట్లో ఇంకా కూడా రహుత్ సల్మాన్ అలియాస్ కట్రాజ్ అనే వ్యక్తి పైన కూడా ఆ పైన కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ వ్యక్తి పైన already almost sixteen to seventeen theft cases ఉంది. అది కాకుండా మైనర్ బలసాని ప్రభాస్ అలియాస్ పండు, ఈ వ్యక్తి పైన కూడా ఆల్రెడీ ఒక కేసు ఉంది. సో ఇలాగా ఇంపార్టెంట్ సిక్స్ పర్సన్స్ని కూడా దీంట్లో అరెస్ట్ చేయడం జరిగింది. ఇది కాకుండా ఈ సంవత్సరంలో మనం అంటే ఈ సంవత్సరం అంటే టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ జనవరి నుంచి ఇప్పుడు వరకు ఆల్మోస్ట్ సిక్స్ అండ్ హాఫ్ మంత్స్లో కూడా టోటలీ మనం దాదాపు ప పది కేసుల వరకు మనం గంజా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దీంట్లో తెనాలి రూరల్ నాలుగు, తెనాలి టూ టౌన్ ఒక రెండు, తెనాలి త్రీ టౌన్ రెండు, తెనాలి వన్ టౌన్ ఒకటి. నేను ఏంటంటే ఇక్కడ కేసెస్ కానీ quantity thirty five K Gs overall దొరికిన దీంట్లో మెయిన్ ఒక ఫిఫ్టీ త్రీ పర్సన్స్ వరకు మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ఫిఫ్టీ త్రీ పర్సన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. పది కేసులో ఆన్ యావరేజ్ మీకు ఫైవ్ టు సిక్స్ పర్సన్స్ అంటే లింక్ ఎంటైర్ లింక్ని మనం నిర్మూలించడం జరుగుతుంది. స్టిల్ గంజా అన్నది ఇంకా స్పొరాడిక్గా ఉంది. మన ఈ పర్టికులర్ కేసులో కూడా మనకు తెలిసినది ఏంటంటే మనకి ఒరిస్సా అన్నది మెయిన్ సప్లైగా ఉంది. ఒరిస్సా నుంచి ఇక్కడ తీసుకుని ఇక్కడ అమ్మడంలో కొంచెం ప్రాఫిట్ వస్తుందన్న దీని మేరకు కొంతమంది అమ్ముతున్నారు. మెయిన్గా యువత కూడా కొంతమంది దీన్ని కన్స్యూమ్ చేయడం అనేది మనకి తెలుస్తుంది. ఈవెన్ మేము ఇన్స్టాగ్రామ్ లోపలికి కూడా వెళ్ళి ఆ ఇన్స్టాగ్రామ్లో యూజ్ చేస్తున్న వాళ్ళని కూడా కొన్ని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. దీంట్లో మన ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ ఆదేశాల మేరకు, డీజీపీ సార్ ఆదేశాల మేరకు ఈ గంజా పైన స్టార్టింగ్ నుంచి కూడా కాన్సన్ట్రేట్ చేస్తున్నాము. బట్ ప్రాబ్లం మెయిన్ ప్రాబ్లం ఏంటంటే రీసెంట్ టైమ్స్లో కన్సంప్షన్ అనేది just point five K Gs, one K Gs, one point five K Gs, so ఇలాగా చిన్న చిన్న క్వాంటిటీలో డివైడ్ చేసి అమ్మడం వల్ల కొన్ని ఈజీగా దొరకడం అనేది కొంచెం టఫ్ అవుతుంది. కాబట్టి కొంచెం దీనిపైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నాం. అందుకే టౌన్ వరకు మ్యాక్సిమం తగ్గిపోయింది. కొంచెం అవుట్స్కట్స్లో ఇది కొంచెం స్టార్ట్ అయినట్టు మనకు అనిపిస్తుంది. ఇప్పుడు కొన్ని విలేజ్ లెవెల్లో కూడా మనం కొన్ని కాన్సన్ట్రేట్ చేస్తున్నాము. సో ఇంకా కొంచెం ఇన్ డెప్త్ వెళ్ళి ఇలాంటి ఎస్పెషల్లీ అవుట్స్కట్స్లో కొన్ని ఉన్న ప్లేస్ని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇంకా ఈ ఆపరేషన్ కొనసాగిస్తాం. Almost around twenty one K Gs. దీంట్లో ఏంటంటే టోటలీ పదిమూడు మంది మనకి ఒక ఇద్దరితో పాటు స్టార్ట్ అయిన లింక్ అలాగా మనకి ఒకరొకరు ఒకరొకరు అలాగా ఒక ఫోర్ లింక్స్ మనం వెళ్ళడం జరిగింది. పదిమూడు మంది on average one point point five K G చిన్న చిన్న క్వాంటిటీ, బట్ అందరి దగ్గర నుంచి మనం ఏం చేస్తున్నది almost around twenty one K Gs వరకు మనకి దొరికింది.
వీళ్ళంతా ఏ
దీంట్లో మనకి తెనాలి టౌన్ నుంచి దాదాపు ఏడు మంది ఉన్నారు. Tenali various one town, three two town, three town కలిపి ఒక సెవెన్ మెంబర్స్ ఉన్నారు. తెనాలి రూరల్ నుంచి ఇద్దరు ఉన్నారు. తర్వాత విజయవాడ నుంచి ఒకరు ఉన్నారు, ప్రత్తిపాడు మండలం నుంచి ఒకరు ఉన్నారు, ఇంకా ఇద్దరు కూడా Tenali. Maximum seventy five percentage Tenali, తర్వాత ఒక పర్సన్ విజయవాడ, ఒక పర్సన్ ఒరిస్సా, ఒక పర్సన్ ప్రత్తిపాడు, రిమైనింగ్ తెనాలి రూరల్.
గంజాయి ఖరీదు ఎంత?
దాదాపు ఇప్పుడు మీరు కేజీ ఒక ప్రాంతానికి ప్రాంతం డిఫర్ అవుతాయి. ఇక్కడ మన ఇక్కడ అంటే తెనాలి వరకు వచ్చినప్పుడు వరకు మీకు almost fifty thousand to twenty thousand వరకు ఇక్కడికి తెనాలి వరకు ఉంటాయి. ఇదే వైజాగ్ అంటే ఒక రేటు, హైదరాబాద్ అంటే ఒక రేటు, బెంగళూరు అంటే ఒక రేటు. ఇక్కడ వరకు ఫిఫ్టీ టు ట్వంటీ థౌసండ్ వస్తాయి. ప్లేస్లో పెద్ద అలాగా దొరకకుండా అక్కడెక్కడ విచ్చలవిడిగా, అంటే విచ్చలవిడిగా అంటే అంటే స్పొరాడిక్, ఇంగ్లీష్లో స్పొరాడిక్ అంటే ఎలాగా చెప్తాము, ఓన్లీ అవుట్స్కట్స్లో అక్కడెక్కడ ఉంటుంది కాబట్టి ప్రజలకి ఇది దీని గురించి ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు ఇమీడియట్గా మనకి వన్ నైన్ మన Eagle one nine seven two అని చెప్పేసి ఈగిల్ సంబంధించిన టోల్ ఫ్రీ నెంబర్ ఉంది. ఈవెన్ మనకి వన్ వన్ టూ పరంగా కూడా మనకి ఇమీడియట్గా చెప్పొచ్చు. మన కంట్రోల్ రూమ్ నెంబర్ వాట్సాప్ ఉంది. సో ఎవరి ఇన్ఫర్మేషన్ షేర్ చేసినా ఆ సీక్రెసీ మనం కాపాడుతాము, ఖచ్చితంగా బయటకు చెప్పము అనేది కూడా హామీ ఇస్తున్నాము.